రోడ్డు సౌకర్యం కల్పిస్తేనే ఓట్లు వేస్తామని అల్లూరి జిల్లా కొండ ప్రాంత గిరిజనులు గుర్రాలతో వినూత్నంగా నిరసన తెలిపారు. అనంతగిరి మండలం పెద్దకోట, కొండ శిఖర, మడ్రేబులో రోడ్డు సదుపాయాలు లేనందున అనేక సమస్యలతో సతమతమవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అంబులెన్స్ రావాలన్నా రాలేని పరిస్థితి ఉందని వాపోయారు. ప్రయాణం చేయాలంటే గుర్రాలే దిక్కని మండిపడ్డారు. తమ సమస్యలు పరిష్కరించకుంటే ఓట్లు వెయ్యమని తేల్చి చెప్పారు.
వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదే న్యాయం, ఇదే న్యాయం. ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదే న్యాయం. కనీసం ముప్పై కిలోమీటర్లు పెద్దకోట గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. అధునాతనమైనటువంటి అభివృద్ధి టెక్నాలజీ చెందుతున్నటువంటి ఈ భారతదేశంలోని ఇప్పుడు కూడా గుర్రాల మీద వెళ్తానంటే ఈ ప్రభుత్వం పాలకులు తల వంచుకునే పరిస్థితి ఉంది. ఓటు వేయాలంటే కనీసం గుర్రం ఎక్కి దాయర్తి వరకు వెళ్ళవలసిన పరిస్థితి. అక్కడి నుంచి వెహికల్ మీద వెళ్ళి కనీసం మనిషికి ఐదు వందల రూపాయలు ఛార్జీ ఖర్చు పెట్టి ఓటు వేయాల్సి పరిస్థితి. ఈ రోజు లోక్సభ, శాసనసభ ఎన్నికలు జరుగుతున్నాయి. అభివృద్ధి పేరు మీద కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక గుప్పిస్తున్నారు. వాస్తవానికి గ్రామాల్లో పరిశీలన చేయాలా? ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు నుంచి ఇక బలగారం నుంచి రాజకీయం వరకు రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేశామని చెప్తున్నారు. వాస్తవానికి రోడ్లు ఇప్పటికొచ్చి కనిపించలేని పరిస్థితి ఉంది. కానీ మడ్రా గ్రామంలో ఇప్పుడు కూడా రోడ్డు లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలు మన కొండల మధ్యన మీదే డెలివరీ అయిన పరిస్థితి ఉంది. ఈ మధ్య ఆదివాసీ గిరిజనుల పరిస్థితి ఈ విధంగా ఉంది. కాబట్టి వెంటనే ఓటు వేయాలంటే రోడ్డు సౌకర్యం కల్పించాలని, ఓటు వేయడానికి ప్రభుత్వమే బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓట్లు వేయాలంటే ముప్పై కిలోమీటర్కి రావాలి. గుర్రాల మీద ఎక్కి వస్తేనే మాకు ఏదైనా ఓట్లు వేయడానికి కూడా అక్కడికి పనికి రోడ్డు లేక మరి రోడ్డు పాయింట్ ఇలా లేక మరి మేము తిరుగుతున్నాం. మాకు ఓట్లు వేయాలంటే పది కిలోమీటర్ నడిచి రావాలి.